మహిళలు ఏ రంగంలోనైనా రాణించే శక్తివంతులు, జీవితం విసిరే సవాళ్లను అవకాశాలుగా మలుచుకునే నేర్పరులు. నిజామాబాద్ జిల్లా బోధన్కు చెందిన అనుపమాదేవి విజయ రహస్యము అదే. భర్త మరణంతో కుంగిపోలేదు. బాల్యంలో సరదాగా నేర్చుకున్న ఫోటోగ్రఫీనే వృత్తిగా మార్చుకున్నారు. మూడు దశాబ్దాల ఫోటోగ్రఫీ జీవితంలో ఎన్నో పురస్కారాలు అందుకోవడమే కాక ఎంతో మందిని ఛాయాచిత్రకారులుగా తీర్చిదిద్దారు.
నాన్న వద్ద సరదాగా చిన్నప్పుడు నేర్చుకున్న ఫోటోగ్రఫీ ఆ తర్వాత కాలంలో ఉపాధిగా మారుతుందని అనుకోలేదు అనుపమాదేవి. నిజామాబాద్ జిల్లా బోధన్కు చెందిన ఈ మహిళా ఫోటోగ్రాఫర్ జీవితం వనితా లోకానికి ఆదర్శం. భర్త ఫోటోగ్రాఫర్గా మంచి పేరు సంపాదించారు. స్టూడియోలో ఆయనకి చేదోడు వాదోడుగా ఉండేవారు అనుపమ. అనారోగ్యంతో భర్త మరణించడం ఆమె జీవితాన్ని తలకిందులు చేసింది. కుటుంబ పోషణ, ముగ్గురు పిల్లల బాధ్యత. అయినా కుంగిపోలేదు. ఆత్మవిశ్వాసంతో నిలబడ్డారు. పురుషుల ఆధిపత్యమున్న ఫోటోగ్రఫీ రంగంలో అడుగుపెట్టి కెమెరా చేతపట్టి అద్భుతమైన ఛాయాచిత్రాలు తీస్తూ మంచి పేరు సంపాదించారు.
నైంటీ ఎయిట్లోనేమో ఇక మా సార్ కొద్దిగా హెల్త్ ప్రాబ్లం తోటి ఈ ఫీల్డ్లో అవుట్డోర్ వెళ్ళడం మానేశారు. అవుట్డోర్ ఎందుకు వదిలేయాలి, వచ్చిన గిరాకీని ఎందుకు వాపస్ చేయడం అని చెప్పేసి నేను దీన్ని వెళ్ళాలి, ఎట్లాగైనా సరే సాధించాలనుకున్నాను. ఫస్ట్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు చూడడానికి. తర్వాత నుంచి ఇంకా మెల్లమెల్లగా షాప్ చూసుకుంటూ అవుట్డోర్ చేసుకుంటూ ఇలా చేస్తూ వచ్చాను.
గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి ఫోటోలు తీయడం, జిల్లా కేంద్రానికి వెళ్లి ప్రింట్లు వేయించుకురావడం, ఇలా తీరిక లేకుండా గడిపేవారు అనుపమ. ముగ్గురు పిల్లల బాగోగులు చూస్తూనే వృత్తి జీవితాన్ని సమన్వయం చేసుకునేవారు. మూడు దశాబ్దాల ఫోటోగ్రఫీ జీవితంలో ఎన్నో విజయాలు సాధించారు. డిజిటల్ వర్క్స్ మొత్తం నేర్చుకుని అధునాతన స్టూడియో స్థాపించారు. ఎంతో మందికి ఫోటోగ్రఫీలో శిక్షణ ఇచ్చి నిపుణులుగా తీర్చిదిద్దారు.
సిఎంఈవై తరపున ఒక పది మందిని రెడీ చేసుకుని నాకు తెలిసిన ముగ్గురు పిల్లల్ని తీసుకుని నేను హైదరాబాదు ట్రైనింగ్కి వెళ్ళాను. ఖచ్చితంగా వన్ మంత్లోనే ఎయిటీన్ డేస్ ట్వంటీ డేస్ నేర్చుకోగానే మీరు షాప్ పెట్టేసేయాలి, మీకు లోన్ శాంక్షన్ అయిపోయింది అని చెప్పేసి మిక్సింగ్ ఎడిటింగ్ యూనిట్ వాళ్ళు టూ ల్యాక్స్ ఇచ్చారు. మార్జిన్ మనీ మనం కట్టాం కొంత. ఫస్ట్ వన్ ఒక సిస్టమ్తో స్టార్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు నాలుగు సిస్టమ్స్ పెట్టి చాలామందికి నేర్పాను. దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్, చాలామంది అంటే చాలామందికి నేర్పాను.
ఫోటోగ్రఫీలో రాష్ట్రస్థాయి పురస్కారాలు అందుకున్న అనుపమను ఉమ్మడి రాష్ట్రంలో ఉత్తమ మహిళా ఫోటోగ్రాఫర్ పురస్కారం వరించింది. అనేక సంస్థలు ఉత్తమ ఫోటోగ్రాఫర్గా సన్మానాలు చేశాయి. వినియోగదారులు ఇచ్చే డబ్బుల కంటే తీసిన ఫోటో వారి దగ్గర శాశ్వతంగా ఉండాలని, అప్పుడే చిరకాలం గుర్తుండిపోతామంటారు అనుపమ.
ఫోటోగ్రఫీలో ఎప్పటికప్పుడు వస్తున్న మార్పుల్ని, సాంకేతికతను అనుపమాదేవి ఒడిసిపడుతున్నారు. అమ్మ లేకుంటే తమ కుటుంబం ఏమైపోయి ఉండేదోనని ఆమె తమకు ఆదర్శమని అనుపమ కుమారుడు అజయ్ గర్వంగా చెబుతాడు.
మా డాడీ ఎక్స్పైర్ అయ్యేసరికి అందరం చాలా చిన్న చిన్న పిల్లలు. అప్పుడు మా మమ్మీ మొత్తం కేర్ తీసుకొని, మా అమ్మ ఉండడం వల్లనే మేము ఇప్పుడు స్టూడియో ఇదంతా చూసుకొని మెయింటైన్ చేసి మేము ఇప్పుడు బయట ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నామంటే మార్కెట్లో మంచి వాల్యూలో ఉన్నాం. మా అమ్మ చాలా కష్టపడ్డారు అప్పుడు. లేడీ అయినా కానీ మా అమ్మ ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం అప్డేట్స్ ఎక్స్పోకి వెళ్తూ ఉండేవాళ్ళు. ఫస్ట్ రీల్ నుంచి ఇప్పుడు డిజిటల్ మొత్తం అప్ టు డేట్ టెక్నాలజీ అంతా యూస్ చేస్తూ ఉంటారు.
ఆడవాళ్లు ఏ రంగంలో అడుగుపెట్టినా అద్వితీయమైన విజయాలు సాధిస్తారని నిరూపించారు అనుపమాదేవి.